టీ ట్వంటీ ప్రపంచ విజేతలారా, మా దేశానికి రండి, ఆతిథ్యం స్వీకరించండి, మేము అందజేసేటటువంటి గౌరవ స సత్కారాలని అందుకోండి, మదర్పిత చందన తాంబూలాది అన్నట్లుగా ఒక దేశం ఆహ్వానిస్తే భారతదేశం చాలా గౌరవంగా గర్వంగా ఫీల్ అవ్వాలి. కానీ ఆ ఆహ్వానించిన దేశం maldives కావడం వల్ల ఇప్పుడు భారత cricket టీము ఒక డోలాయమాన పరిస్థితుల్లో తర్జన భర్జనలో పడ్డట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనకి maldives కి చాలా కాలంగా చాలా పర్యాటకపరమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. maldives ని చాలా వరకు భారతదేశంలో ఉండేటటువంటి విఐపీలు కావచ్చు, వ్యాపార ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు సేద తీరేందుకు maldives వెళ్తూ ఉంటారు. అది ఆ దేశానికి ప్రధానమైనటువంటి విదేశీ మారక ద్రవ్యంగా ఉంటూ వస్తుంది. ఇటీవల కాలంలో ఎన్నికలకు ముందు కొంతకాలం ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతదేశంలో సైతము పర్యాటకాన్ని ప్రోత్సహించుకోవాలి, ఇక్కడుండేటటువంటి మన ధనం విదేశీ మారక ద్రవ్యాన్ని మన విఐపీలు, సెలబ్రిటీస్, ప్రత్యేకించి cinema తారలు వీళ్ళంతా maldives కి తరలి వెళ్లేందుకు కారణమవుతున్నారు, కొన్ని వేల కోట్ల రూపాయలు తరలిపోతున్నాయనే ఉద్దేశంతో లక్షద్వీప్లో పర్యాటకాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన ఆ ప్రాంతంలో పర్యటించి అక్కడ సముద్ర తీరంలో కుర్చీ వేసి కూర్చోవడం, సేద తీరడం, తద్వారా ప్రధానమంత్రి మన దేశంలో పర్యాటకాన్ని ప్రోత్సహించుకోవాలి, విదేశాలు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అనే కోణంలో ప్రమోట్ చేసినటువంటి ప్రయత్నం చేశారు. దీంతో maldives మా దేశానికి గండి కొడుతున్నారు పర్యాటకానికి అనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే ఆ దేశానికి మనకి అంటే మతపరమైనటువంటి అంశాల్లో నరేంద్ర మోడీని విభేదించేటటువంటి పక్షం అక్కడ అధికారంలోకి రావడము, చైనా కొంత సన్నిహితం కావడం, దీంతో విదేశాంగ పరంగా సైతం చూస్తూ ఆ దేశము ఈ ఘటన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ ఏదైతే చేశారో ఆ ఘటన పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేస్తూ మీ బీచ్లు మా బీచ్ల్లో ఉంటాయా, చాలా చెత్తతో చెదారంతో కూడి ఉంటాయి అనేటటువంటి కోణంలో వ్యాఖ్యానం చేయడము, దాని తదనంతరం దాని పర్యవసానాలు చూస్తే కనుక ఖచ్చితంగా ఆత్మాభిమానం కలిగినటువంటి భారతదేశం స్పందించడము, తర్వాత సెలబ్రిటీలు సైతము బాయ్కాట్ maldives అనేటువంటి నినాదాన్ని స్వీకరించుకుని పర్యటనలు రద్దు చేసుకోవడము, దీనివల్ల ఆ దేశానికి వేల కోట్ల రూపాయల్లోనే నష్టం వాటిల్లడము, ఆ దేశ పర్యాటక రంగం దెబ్బతినడం, ఇవన్నీ జరిగాయి. అప్పటి నుంచి గడిచినటువంటి ఏడెనిమిది నెలలుగా మళ్ళీ తిరిగి సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ఆ దేశం ప్రయత్నం చేస్తుంది, కానీ ఇంకా పూర్తి స్థాయిలో సంబంధాలు నెలకొనలేదు. అంతేకాకుండా ఈ సెలబ్రిటీస్ అందరూ కూడా ఆ దేశానికి వెళితే కనుక ఆ దేశంలో భారతదేశంలో స్వదేశీ అభిమానుల నుంచి కొంత విముఖత, వ్యతిరేకత ఎదుర్కోవాల్సి ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ పర్యటన పెట్టుకోవడానికి సంశయిస్తున్నారు. ఇప్పుడు ఈ టీ ట్వంటీలో భారతదేశం వరల్డ్ కప్ సాధించినటువంటి నేపథ్యంలో దీన్ని ఒక సాకుగా ఆసరాగా చేసుకుంటూ తిరిగి తమ దేశంలో పర్యాటకాన్ని ఊపు తెచ్చుకునేందుకు గాను ప్రపంచ విజేతలారా మా దేశానికి రండి, వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి, గౌరవ సత్కారాలు పొందండి అంటూ సేద తీరండి అంటూ ఆ దేశం ఆహ్వానించింది. దీనిపైన ఇంకా అధికారికంగా మన టీంలు ఏమీ స్పందించలేదు, వ్యక్తిగతంగా కూడా స్పందించలేదు. ఖచ్చితంగా అయితే maldives లో పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ఈ టీ ట్వంటీ విజేతలు ప్రయత్నించరనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ దేశానికి మన దేశానికి పర్యాటక రంగంలో ఏర్పడినటువంటి స్పర్ధలు, పోటీతత్వము, ఇంకా కావాలంటే మన దేశంలో ఉండేటటువంటి బీచ్లు, ఇతరత్ర పర్యాటక ప్రాంతాల్లో మన cricket టీం ఒక జట్టుగా పర్యటించితే కనుక ఖచ్చితంగా భారతదేశంలో పర్యాటక ప్రాంతాలకి ప్రాముఖ్యం పెరుగుతుంది, ఆదరణ పెరుగుతుంది. స్వదేశంలో ఉండే టూరిస్టులు తిరిగితేనే చాలు మన దేశంలో చాలా వేల కోట్ల రూపాయలు ఈ రంగానికి, లక్షల మంది ఉపాధికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల maldives ఆహ్వానాన్ని ఖచ్చితంగా తిరస్కరిస్తారనే చెప్పొచ్చు. కానీ ఏ చిన్న అవకాశం దొరికినా భారతదేశం నుంచి పర్యాటకాన్ని ఆకర్షించాలి అనేటటువంటి ప్రయత్నంతో, ఒక రకంగా చెప్పాలంటే అడుసు తక్కనేలా కాలు కడుగునేలా అన్నట్లు బురదలో తామే కాళ్ళు వేసుకుని మళ్ళీ కడుక్కునే ప్రయత్నం చేసుకుంటూ మళ్ళీ రండి మా దేశానికని ఆహ్వానించడంలో maldives యొక్క ద్వంద్వ వైఖరి, పెడధోరణి, లేదంటే వ్యాపారాత్మకమైనటువంటి దృక్పథమే కనిపిస్తుంది తప్ప భారతదేశం పట్ల ప్రేమ కానీ, మీ దేశంలో ఉండేటటువంటి cricket విజేతలను గౌరవించడం ద్వారానే మేము సత్కారం ఇవ్వడం ద్వారా మేము మంచి అతిథులు అని నిరూపించుకునేటటువంటి ప్రయత్నం కానీ, ఖచ్చితంగా ఆతిథ్యం ఇచ్చేటటువంటి ఆతిథేయ దేశంగా ఉండాలనే ప్రయత్నం కానీ, ఖచ్చితంగా ఇది వ్యాపారాత్మకమైనటువంటి దానిగానే చూడాలి. ఆ దేశంలో పరిశ్రమను ప్రోత్సహించుకోవడానికే చేసినటువంటి ఆహ్వానంగానే చూడాలి. దీనిపైన ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా ట్రెండింగ్ నడుస్తుంది. maldives వెళ్ళకూడదు, మన క్రికెటర్స్ maldives పట్ల విముఖత వ్యక్తం చేస్తూ మౌనంగా ఉండటమే కాదు, మేము రాము మా దేశాన్ని అంటే ఆత్మాభిమానాన్ని మీరు గతంలో దెబ్బతీశారు కనుక, మా ప్రధానమంత్రిది కావచ్చు మా దేశానికి కావచ్చు, ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు కనుక మేము maldives లో పర్యటించమంటూ ప్రకటన చేయడం ద్వారా చెంపదెబ్బలాంటి వైఖరిని తీసుకోవాలనే డిమాండ్లు సైతం వినవస్తున్నాయి.